తర్వాత distributary president, project committee chairmans యొక్క ఎక్స్పీరియన్సెస్ షేర్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ముందుగా BRR Vamsadhara project left canal distributary committee president Srikakulam జిల్లాకు చెందిన నిరంజన్ గారు క్లుప్తంగా మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఓం నమో వెంకటేశాయ. రైతులు త్యాగభూమి, ఆంధ్రుల గుండె చప్పుడు అమరావతిలో ఈ సాగునీటి సంఘాల సమావేశం ఏర్పాటు చేసినందుకు ముఖ్యమంత్రి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. సాగునీటి సంఘాల వ్యవస్థాపకులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నమస్కారం చేస్తున్నాను. అలాగే అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను సార్. నేను పలాస నియోజకవర్గం DC 7లో ఉన్నాను. నా పేరు గోనప నిరంజన్. వంశధార ఎడమ కాలువ సుమారుగా 120 కిలోమీటర్లు ఉంది. ఈ విస్తీర్ణం 150,50,000 ఎకరాలు ఉంది సార్. అందులో టైలాండ్ అయిన టెక్కలి డివిజన్, టెక్కలి నియోజకవర్గం మరియు పలాస నియోజకవర్గం 57,000 ఎకరాలు ఆయకట్టు ఉంది. గత ప్రభుత్వం పూర్తిగా పట్టించకపోని కారణంగా ఈ కాలువలో మొక్కలు ములిచి పూర్తిగా పూడిక ఎక్కువైపోవడం వలన, అలాగే అంతకుముందు గండ్లు పడడం వలన ఆ ప్రాంత వ్యవసాయం అంతా కూడా పూర్తిగా స్తంభించిపోయిన పరిస్థితి వచ్చింది. దానితో ఆ ప్రాంతంలో ఉన్న చాలామంది రైతులు వివిధ రాష్ట్రాలకు వెళ్ళిపోయి కూలీలు చేసిన పరిస్థితి వచ్చింది. ఇదంతా కూడా అక్కడక్కడ వర్షాలు పడితే పంట తప్ప మిగతా ప్రాంతం అంతా కూడా పూర్తిగా పండిన పరిస్థితి వచ్చింది. మహా అయితే 10-15 బస్తాల కంటే ఎక్కువ అయ్యే పరిస్థితి లేదు ఈ 57,000 ఎకరాల్లోని. మన కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ముఖ్యమంత్రి వర్యులు ఈ రాష్ట్రం అంతా బాగు చేసినట్టే పలాస ప్రాంతం, టెక్కలి ప్రాంతానికి నిధులు కేటాయించి తక్షణ సహాయక చర్యలు చేయమని చెప్పేసి మా ఎమ్మెల్యే శిరీషమ్మ గారు, మా అచ్చెన్నాయుడు గారు కలెక్టర్ గారికి తీసుకొచ్చి ప్రత్యేక శ్రద్ధ చూపించి వెంటనే కొన్ని కాలువలు బాగు చేసి నీరు అందించి సకాలంలో రైతులు చాలా ఆనందించారు. అలాగే నీటి సంఘాలు పెట్టిన వెంటనే మేమందరం కూడా చంద్రబాబు నాయుడు గారికి ఆదర్శంగా తీసుకొని ప్రతి గ్రామానికి వెళ్ళి అక్కడ ఉన్న సమస్యలన్నీ పరిష్కారం చేసుకోవాలనే ఉద్దేశంతో మేము డీసీ ప్రెసిడెంట్గా మా పరిధిలో ఉన్న నీటి సంఘ అధ్యక్షులు, అలాగే టీసీ మెంబర్లు, రైతులు అందరూ కలుపుకుని వెళ్ళి ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా అధ్యక్షుల వారు మన అచ్చెన్నాయుడు గారికి ఆ పెద్దలకు పంపిణీ చేయడం వలన ఇదంతా కూడా గమనించి సుమారు 5 కోట్ల రూపాయలు మా ప్రాంతానికి శాంక్షన్ చేయడం జరిగింది. ఈ పనులన్నీ కూడా పూర్తిగా బాధ్యత వహించి మా నీటి సంఘ సభ్యులతో అలాగే ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్తో పూర్తిగా చేయడం వలన సాగు పూర్తిగా జరిగింది. సకాలంలో వాటర్ తీసుకురావడానికి మా అచ్చెన్నాయుడు గారు, శిరీషమ్మ గారు బాగా బాధ్యత వహించారు. అందుకు అందరికీ ధన్యవాదాలు తెలుస్తున్నాను. ఇది కాకుండా సార్, చంద్ర రిక్వెస్ట్ సార్, ఒక్కసారి సార్, అలాగే ఆఫ్షోర్ రిజర్వాయర్ ఉంది సార్, అది మెలేపట్టి అదే పాతపట్నం సార్, అలాగే టెక్కలి పలాస ప్రాంతాల మధ్యలో ఉంది. ఇది పూర్తయితే 25,000 ఎకరాలకు సాగును అందిస్తుంది. 2014 2019 మధ్యలో దీనిని 500 కోట్లు డబ్బులు ముఖ్యమంత్రి వర్యులు శాంక్షన్ చేశారు. వారికి ధన్యవాదాలు తెలుస్తున్నాం. ఈ మధ్యన 100 కోట్లు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. పనులు బాగా జరుగుతున్నాయి. అందరూ నమస్కారం సార్, ధన్యవాదాలు.
ధన్యవాదాలు. ఇప్పుడు వీరికి సన్మానం చేయవలసిందిగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారిని కోరుతున్నాం. ముందుగా నిరంజన్ గారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాం రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులను. BRR Vamsadhara project left canal distributary committee president Niranjan గారు. తర్వాత ఆళ్ల వెంకట గోపాలకృష్ణారావు గారు, Nagarjuna Sagar left canal project committee vice chairman Alla Venkata Gopalakrishnarao గారు.